I P L two thousand twenty six mini వేలానికి ఆస్ట్రేలియా స్టార్ ఆటగాడు కామెరూన్ గ్రీన్ తన పేరును నమోదు చేసుకున్నాడు. అబుదాబి వేదికగా మంగళవారం జరగనున్న వేలం కోసం బీసీసీఐ షార్ట్ లిస్ట్ చేసిన మూడు వందల యాభై ఆటగాళ్ల జాబితాలో కూడా అతడి పేరు ఉంది. అయితే ఆల్రౌండర్ అయిన అతడు కేవలం బ్యాటర్గా మాత్రమే నమోదు చేసుకున్నాడు. ఈ క్రమంలో అతడు I P L two thousand twenty six సీజన్లో బౌలింగ్ చేయకపోవచ్చు అనే సందేహాలొచ్చాయి. తాజాగా వాటిపై కామెరూన్ గ్రీన్ స్పష్టత ఇచ్చాడు. ఈ క్యాష్ రిచ్ లీగ్లో తాను బౌలింగ్ చేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్లు వెల్లడించాడు. తన మేనేజర్ తప్పిదం వల్లే రిజిస్ట్రేషన్ విషయంలో ఆ తప్పు జరిగి ఉంటుందని తెలిపాడు. బ్యాటర్గా మాత్రమే రిజిస్టర్ చేశారన్న విషయం మా మేనేజర్కు తెలిసి ఉండదు అన్నాడు. పొరపాటున అతడు తప్పుడు ఆప్షన్ ఎంపిక చేసి ఉంటాడని, ఇదెలా జరిగిందో తెలియదని గ్రీన్ తెలిపాడు. రెండు కోట్ల బేస్ ప్రైస్తో అతడు వేలంలోకి రానున్నాడు. ఆల్రౌండర్ అయిన అతడి కోసం Chennai Super Kings, Kolkata Knight Riders జట్లు పోటీ పడొచ్చు. ట్రేడింగ్లో సంజు శాంసన్ కోసం సీఎస్కే జడేజా, శామ్ కరణ్లను రాజస్థాన్కు బదిలీ చేసింది. ఈ క్రమంలో సీఎస్కేకు ఒక నికార్సైన ఆల్రౌండర్ అవసరం ఎంతైనా ఉంది. దీంతో గ్రీన్ కోసం సీఎస్కే భారీ మొత్తాన్ని వెచ్చించొచ్చు.